ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌ని పరిశ్రమలు, ఆర్థిక వ్యవస్థలే కాకుండా రోజువారీ జీవితంలో చాలా మంది ఉపయోగిస్తున్నారు. ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఏఐ వినియోగంపై OpenAI CEO శామ్ ఆల్ట్‌మన్ స్పందించారు. జాబ్ మార్కెట్లో ఏఐ అనేక మార్పులను తీసుకొస్తుందన్నారు. జాబ్ మార్కెట్లో ఏఐ రాకతో మొదలయ్యే అనుకూల, ప్రతికూల అంశాలపై ఆల్ట్‌మన్ తాజాగా తన బ్లాగ్ పోస్ట్లో తెలిపారు. చాలా ఉద్యోగాల్లో నెమ్మదిగా మార్పులు వస్తాయని శామ్ ఆల్ట్‌మన్ అన్నారు. అయితే మనకు పని ఉండదేమో అనే ఆలోచనపై తనకు భయం లేదని, ఎందుకంటే ఏఐ కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తుందని అన్నారు. మానవులు మరింత సృజనాత్మకత, అర్థవంతమైన పనిపై దృష్టి కేంద్రీకరించేలా ఏఐ చేస్తుందని, మన సామర్థ్యాలను మెరుగుపరుస్తుందని తెలిపారు. ఈ రోజు చేసే అనేక ఉద్యోగాలు కొన్ని వందల సంవత్సరాల క్రితం వారికి సమయం వృధా చేసేవిలా అనిపించి ఉండవచ్చని, అలాగే భవిష్యత్ తరాలు మన ప్రస్తుత పనిని పాతవి లేదా అనవసరమైన దానిగా భావించొచ్చని చెప్పారు. అయితే గతంలో వచ్చిన సాంకేతికతను ప్రజలు ఏ విధంగా అందిపుచ్చుకున్నారో ఏఐ తీసుకొచ్చే మార్పులకు అలాగే మారతారని అన్నారు. కేవలం ఉద్యోగాల పరంగానే కాకుండా సమాజంపై కూడా ఏఐ ఎటువంటి ప్రభావం చూపనుందో వివరించారు. అసాధ్యమని భావించిన వాటిని సాధించడానికి కృత్రిమ మేధ మానవాళికి సాయం చేస్తుందని శామ్ ఆల్ట్‌మన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఆరోగ్య సంరక్షణ నుంచి విద్య వరకు ప్రతి విభాగంలో ఏఐ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఏ విషయాన్నైనా, ఏ భాషలోనైనా వేగంగా సూచనలు అందిస్తుందన్నారు. వాతావరణ మార్పు, ఆవిష్కరణల వంటి సవాళ్లను పరిష్కరించేందుకు ఏఐ సాయం చేస్తుందన్నారు. ఏఐ రాకతో ప్రతి ఒక్కరి జీవితాలు ప్రస్తుతం ఉన్నదానికంటే మెరుగ్గా మారనున్నాయని తెలిపారు. అదే సమయంలో ఏఐ రాకతో మొదలయ్యే ప్రతికూల అంశాలను ఆయన ప్రస్తావించారు. ఏఐ ప్రయోజనాలను పొందాలంటే సాంకేతికతను జాగ్రత్తగా వినియోగించాలని ఆల్ట్‌మన్ హెచ్చరించారు. ఏఐ దానికి సాయం చేసే కంప్యూటర్ పవర్ని సంపన్నులకే కాకుండా అందరికీ అందుబాటులోకి తీసుకురావడం అనేది అసలు సమస్య అని ఆయన అన్నారు.